మన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు మన విధానం విధానం పోర్టులో జీజే కాకినాడ పోర్టులో సార్ చిత్తూరు జీతమన్నారు మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నారు దాని మీద అభిప్రాయం ఏంటండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు ప్రాణాలకు తెగించి అక్రమ బియ్యాన్ని అంటే పేద ప్రజలకి ఆహారంగా వాడుకోవాల్సినటువంటి బియ్యాన్ని అక్రమంగా విదేశాలకు ఎగుమతి జరుగుతుందనే సమాచారం తెలుసుకుని ఆయన ప్రాణాలనుడ్డి సముద్రం మధ్యలోకి వెళ్లి ఒక మంచి ప్రయత్నం చేయటం మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా ఎందుకంటే ఒక మంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక మంత్రిగా ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ఆయనది పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయినప్పటికీ కూడా ఆయన శాఖ కాకపోయినప్పటికి కూడా ప్రజల ఆస్తి ఈ రకంగా దోపిడీ జరుగుతుందని అరికట్టడం కోసం పట్టుకోవడం కోసం ఆయన చేసిన ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించాల్సిందే కాబట్టి ఆ ప్రయత్నంలో అనుమానాలు ఉన్నాయి చాలా అనుమానాలు ఆ అనుమానాలు వారు ఏం చెప్తున్నారంటే నేను నన్ను అసలు సముద్రంలోకి వెళ్ళని వద్దన్నారు నాకు సహకరించలేదు పోర్ట్ అసలు నన్ను పోర్ట్ రోళ్లు లోపలికి రానివ్వలేదు పర్మిషన్ ఇవ్వలేదు అలాగే నాకు షిప్లోకి ఎక్కడాకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు షిప్లోకి రానివ్వలేదు అని ఆయన అంటే సహజంగా ఆయనకి అనుభవం ఉన్న రంగం కాబట్టి ఆ వీడియోలన్నీ జాగ్రత్తగా షిప్ చుట్టూ గిరిగిరా రౌండ్ కొడుతూ ఆ పైన ఆ షిప్ వాళ్ళు పనిచేసే వాళ్ళని చూపిస్తూ చూసారా వాళ్ళు నన్ను లెక్క చేయట్లేదు నన్ను లోపలికి రానివ్వట్లేదు ఇవన్నీ మనందరం వీడియోలు చూసాం నాకున్న సందేహాలు ఏంటంటే మంచి ప్రయత్నమే కానీ అంత అనుమానాలు లోపభీష్టంగా ఉంది అన్ని అనుమానాలే కనబడుతున్నాయి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు షిప్ ఎక్కటాకి షిప్ లోకి వెళ్లాలంటే ఇద్దరు పర్మిషన్ కావాలి ఒకళ్ళు కస్టమ్స్ రెండు పోస్ట్ అథారిటీ పోస్ట్ అథారిటీ ఏంటి ఎవరు స్టేట్ గవర్నమెంట్ ఆ పోస్ట్ ఆఫీసర్ గారు ఆయన షిప్ లో కనపడుతున్నాడు వీడియోలో ఆయనతో మాట్లాడుతున్నాడు అట్లాగే కస్టమ్స్ ఆఫీసర్ కనపడుతున్నాడు దాంట్లో ఉప ముఖ్యమంత్రి గారి ఆ పడవలో ఆయన బోటు చుట్టూ షిప్ చుట్టూ రౌండ్ వేసిన ప్రదక్షిణ చేసినటువంటి ఆ బోట్లో వారితో పాటు కస్టమ్స్ అధికారి ఉన్నారు పోర్టు అధికారి ఉన్నారు కాకినాడ పోర్టు అధికారి మరి ఆ పర్మిషన్ ఇచ్చేది ఎవరినైనా సరే షిప్ లోకి వెళ్లాలంటే షిప్ వాడి ఇష్టం కాదు కస్టమ్స్ అధికారి పోర్ట్ అధికారి పర్మిషన్ ఇవ్వటం నాకు అవగాహనంతవరకు ఇది తప్పైతే నేను మన్నించమని కోరుకుంటాను నాకు అవగాహన ఉన్నంత వరకు పోర్ట్ అథారిటీ ఇవ్వాలి రెండు వీళ్ళు ఇవ్వాలి ఆ రెండు ఒకటి స్టేట్ గవర్నమెంట్ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరు ఆయనతో బోట్లో ఉన్నారు మరి పర్మిషన్ పర్మిషన్ ఇవ్వండి ఎవడు నాకు సందేహం వాళ్ళిద్దరూ ఉండి కూడా ఈయనకి పర్మిషన్ ఇవ్వలేదా ఆయనతో పాటు ఉన్నారు కదా మరి కలెక్టర్కి ఎందుకు ఇచ్చారు ముందు రోజు అదే అధికారులు ఇద్దరు కూడా పోర్ట్ అధికారి గాని లేదా కస్టమ్స్ వాళ్ళు కానీ కలెక్టర్ షిప్లోకి ఎలా చేశారు ఇన్నెందుకు ఎలా చేయరు అంటే అయితే పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు షిప్లోకి చెప్పు ఉండాలి లేదా పవన్ కళ్యాణ్ గారు అబద్దమన్నా ఉండి ఉండాలి ఎందుకంటే పోర్టు అధికారి కస్టమ్స్ అధికారి ఇద్దరు కూడా ఆయనతో పాటు పడవలో ఉన్నారు రెండోది నేను పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇంకోటి అడుగుతున్నాను కేవలం మీరు ప్రాణాలకు తెగించి ఇవ్వక షిప్ కి ఎందుకు వెళ్లారు దాని చుట్టే రౌండ్ కొట్టారు దీన్నే సీజ్ ద షిప్ అని ఎందుకన్నారు దాని పేరు